ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆదివారం రోజున చైత్ర అమావాస్య ఏర్పడింది. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆదివారం నాడు అమావాస్య వస్తే ఎలాంటి పరిహారాలను పాటించినా సరే తప్పనిసరిగా మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఈ చైత్ర అమావాస్య నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఈ అమావాస్య నాడు తెలియక చేసే తప్పుల వల్ల జీవితాంతం కష్టాలు ఏర్పడవచ్చు. చైత్ర అమావాస్య రోజున ఏ నియమాలను పాటించాలి, ఎలాంటి పొరపాట్లను చేయకుండా ఉండాలి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమావాస్య అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి అమావాస్య రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఊహించలేనంత ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ చైత్ర అమావాస్య నాడు తప్పనిసరిగా మీ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం వరిస్తుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఈ చైత్ర అమావాస్య నాడు, అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయని కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను వేలాడదీయండి, లేదా ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ సంవత్సరమంతా మీ ఇంటికి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అమావాస్య రోజున నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే జీవితాంతం ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. అయితే కొన్ని పురాణాల ప్రకారం ఈ అమావాస్య రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. దీనివల్ల మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుందట. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఉదయాన్నే నిద్రలేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య నాడు ఎవరైనా ఆలస్యంగా నిద్రలెగిస్తే అలాంటి వారికి తప్పకుండా జాతక దోషాలు ఏర్పడతాయి. జీవితంలో దౌర్భాగ్యం ఎదురవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ చైత్ర అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపును వేసుకొని తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కష్టాలు వెంటాడుతాయి. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకండి. ఎందుకంటే అమావాస్య రాత్రి సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి పసిపిల్లలను బయటకు తీసుకురాకండి. అమావాస్య నాడు తప్పనిసరిగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశించిపోతుంది. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటి ముందు ముగ్గుని వేసుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. లేకపోతే మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అయితే అమావాస్య రోజున రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అమావాస్య నాడు ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది. కాబట్టి అమావాస్య నాడు తలకు నూనె రాస్తే మీ జాతకంలో ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజు నల్ల దారం కట్టుకుంటే మీ జీవితంలో ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలిద్దరూ తప్పనిసరిగా సంభోగానికి దూరంగా ఉండాలి. అమావాస్య సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అమావాస్య నాడు భార్యాభర్తలు కలిస్తే భార్యాభర్తల మధ్యన జీవితాంతం గొడవలు ఏర్పడతాయి. అమావాస్య రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించటం, గడ్డం తీసుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు.
అమావాస్య నాడు ఈ పనులను చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు, బియ్యము అలాగే గోధుమలని కొనుగోలు చేయకూడదు. మన హిందూ గ్రంథాలలో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టండి. మీ ఇంట్లో ఉన్న ధనం ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అమావాస్య రోజున గోవుని పూజిస్తే చాలా మంచిది. గోవుకి ప్రదక్షిణాలు చేయటం, గోవుకి ఆహారం తినిపించటం చేస్తే జీవితాంతం సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున నువ్వులను దానం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మన పౌరాణిక గ్రంథాల ప్రకారం అమావాస్య రోజున ఇంట్లో పూజ చేస్తే, అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఒక్కసారిగా విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త బట్టలని కొనకూడదు. అలాగే కొత్త బట్టలని ధరించకూడదు. ఈ రోజున నూతన పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలని కూడా నిర్వహించకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.